ఇల్లంతకుంట మండలం పెద్దలింగాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించారు. ఈ ఆరోగ్య కేంద్రంలో నిరంతరం విద్యుత్ లేకపోవడం వల్ల వ్యాక్సిన్ నిల్వ చేయటం లేదు అన్నారు. అలాగే కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా లేక ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యమా తెలియదు, కానీ సదుపాయాలు లేక ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. పెద్దలింగపూర్ చుట్టుపక్కల సుమారు 7 గ్రామాల ప్రజలు నిరంతరం ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి వైద్య సేవలు పొందుతున్నారన్నారు. ఇప్పటికైనా ప్రజా ప్రతినిధులు, అధికారులు స్పందించి నిరంతరం విద్యుత్ అందించాలని ఆయన పేర్కొన్నారు.
జనవరి మాసంలో కేంద్ర మంత్రి bandi sanjay గారు, అలాగే మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు పెద్దలింగాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని చాలా బ్రహ్మాండంగా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. కాకపోతే ఏంటంటే ఈ చుట్టూ ఉన్నటువంటి 8 గ్రామాలు ఈ ఆరోగ్య కేంద్రంలో చాలా సేవలు అందుకుంటా ఉన్నారు పేద ప్రజలు. అంతకుముందు ఇల్లంతకుంట కూడా చాలా ఇబ్బంది పడేది. కానీ ఈరోజు ఈ హెల్త్ సెంటర్ ఓపెన్ చేయడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి 8 గ్రామాల నుంచి ప్రజలు ఇక్కడికి నిత్యం వచ్చి వైద్య సేవలు పొందుతూ ఉన్నారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే జనవరిలో ప్రారంభం చేసినటువంటి ఈ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి త్రీ పేజ్ కరెంటు లేక చాలా ఇబ్బంది ఎదురవుతూ ఉన్నది. చిన్నపిల్లలకు వ్యాక్సిన్ ఇవ్వాలంటే అవి ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి వ్యాక్సిన్ ఇవ్వాలి కాబట్టి ఇక్కడ త్రీ పేజ్ కరెంట్ లేదు కాబట్టి ఇల్లంతకుంట మండల కేంద్రం నుంచి ప్రతిసారి వాళ్ళకి వ్యాక్సిన్ వేసేటప్పుడు ఇల్లంతకుంట నుంచి తీసుకురావడం, ఇక్కడ ఇంజక్షన్లు వేయడం, మళ్ళీ తీసుకుపోవడం వల్ల వైద్యం పొందలేకపోతూ ఉన్నారు. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ తక్షణమే స్పందించి ఈ ఆరోగ్య కేంద్రానికి విద్యుత్ సరఫరా మరియు మౌలిక సదుపాయాలు అందించాలని చెప్పి కోరుతా ఉన్నాం.